హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ముప్పై ఐదు. నిజమే, వర్షిణి భర్తగా నన్ను స్వరూప్ చూసుంటే పరిస్థితి వేరే విధంగా ఉండి ఉండేది. అదృష్టం వలన వర్షిణిని పెళ్లి చేసుకున్నది నేనే అని స్వరూప్కి తెలియలేదు. ఇక ఇలా ఆలస్యం చేసే ప్రయోజనం లేదు. స్వరూప్కి ఎలా అయినా విషయం అర్థమయ్యేలా నచ్చ చెప్పాలి. స్వరూప్ మీద వర్షిణి గారి మనసులో ఉన్న భయం పోయేలా చేయాలి. ఇద్దరిని మళ్ళీ ఒక్కటిగా చేయాలి అనుకుంటూ ఉన్నాడు అతను. ఏం ఆలోచిస్తున్నారండి? ఇంకా నాదే తప్పు అనుకుంటున్నారా అన్న వర్షిణి మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు అతను. ఇప్పుడు స్వరూప్ దృష్టిలో నేను బాగా దిగజారిపోయిన మనిషిని. తనని ప్రేమించి వేరొకరితో శరీరం పంచుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకున్న ఒక బజారు మనిషిని అంటూ ఎమోషనల్ అయ్యింది వర్షిణి. కాబట్టి నన్ను ఏం చేయటానికైనా స్వరూప్ ప్రస్తుతం వెనకాడటం లేదు. పట్టుబట్టి మరి నా గురించి ఊరువాడ వెతుకుతున్నాడు అని నిన్న ఐస్ క్రీం పార్లర్లోనే నాకు బాగా అర్థమైంది. అందుకే నా వలన మీకు ప్రమాదం రావటం నాకు అస్సలు ఇష్టం లేదు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించకుండా ఆలస్యం చేయకుండా నన్ను ఎటైనా వెళ్ళిపోనీయండి. ఈ ఊర్లోనే ఉంటే ఎప్పటికైనా స్వరూప్ వల్ల నాకే కాదు మీకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది అంటూ ఆందోళనగా చెప్పింది వర్షిణి. తన మాటల్లో ఏదో తెలియని కంగారు, ఆందోళన స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవన్నీ స్వరూప్ వల్ల తన మనసు గాయపడినందుకు కలిగిన ఇబ్బంది అని అతనికి తెలుసు. అందుకే ఏంటిది వర్షిణి గారు, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళినా దూరంగా వెళ్ళిపోతానని అనే మాట ముడిపెడుతున్నారు. మీరే చెప్తున్నారు కదా ప్రస్తుతం మీ పరిస్థితి అస్సలు బాలేదని, స్వరూప్ వల్ల మీకు డేంజర్ ఉంది అని. అటువంటప్పుడు మీరు ఒక్కరే ఎలా ఉండగలరు? ఎక్కడికని వెళ్ళగలరు? ముందు సమస్య కోసం ఆలోచించాలి, పరిష్కారాన్ని వెతుక్కోవాలి. అంతేగాని దూరంగా పారిపోతే ఏమొస్తుంది చెప్పండి? నిజంగా స్వరూప్ మీ మీద పగబట్టిన వాడైతే దూరంగా పారిపోతే మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టేస్తాడంటారా? నాకు తెలిసి అది పగ కాదు వర్షిణి గారు, మీ మీద ద్వేషము కాదు, కేవలం మీ మీద ప్రేమ.
మీ మీరు దూరమయ్యారు అన్న బాధ, మీరు ఇంకొకరి సొంతమయ్యారు అన్న ఆవేదన. ఆవేదనలోండే బాధ వస్తుంది. ఆ బాధలోండి వచ్చేది మాత్రమే కోపం. అంతకు మించి పర్సనల్గా గ్రడ్జి పెట్టుకోవడానికి అతనేమి పరాయివాడు కాదు కదా. తనతో నేను మాట్లాడతాను, అన్ని విషయాలు నచ్చ చెప్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాను అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు అతను. అయ్యో శ్రీరామ, మీకు ఎలా చెప్తే అర్థమవుతుందండి? తను మారిపోయాడు. నిజంగానే స్వరూప్ చాలా మారిపోయాడు. ఎందుకు నన్ను నమ్మటం లేదు? ఎందుకు నన్ను అర్థం చేసుకోవటం లేదు? స్వరూప్ ఒక్కడే అనుకున్నాను, మగవాళ్ళంతా ఇంతేనా అని గట్టిగా మాట్లాడుతూ ఆవేశంతో మళ్ళీ స్పృహ కోల్పోయింది వర్షిణి. వెంటనే వాటర్ బాటిల్ ఓపెన్ చేసి తన ముఖంపై చల్లిన తరువాత మెల్లగా స్పృహలోకి వచ్చింది Varshini. I'm really sorry Varshini గారు, ప్రస్తుతం మీ మానసిక పరిస్థితి అస్సలు బాలేదు. ఇక స్వరూప్ గురించి ఆలోచన మానేయటమే మంచిది. ప్రస్తుతం మీరు మీ కడుపులో ఉన్న బిడ్డ కోసం ఆలోచించాలి. మీరు ఓవర్ స్ట్రెస్ అవ్వటం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతున్నట్టుగా ఉంది. అయినా నేను కూడా మిమ్మల్ని కనీసం డాక్టర్ దగ్గరికి కన్సల్టేషన్ కూడా తీసుకుని వెళ్లకుండా ఇన్ని రోజులు చాలా తప్పు చేశాను. వద్దండి, ప్రస్తుతం నాకు కావాల్సింది డాక్టర్ కన్సల్టేషన్ కాదండి, మానసిక ప్రశాంతత. ఈ ఊర్లో నేను ఉండలేను, ఓకేనా? దూరంగా వెళ్ళిపోవాలి. నిజానికి ఎక్కడికైనా పారిపోవాలి అనిపిస్తోంది. ఎవ్వరికీ కనిపించినంత దూరం, నన్ను ఎవరు గుర్తుపట్టలేనంత దూరం అంటూ ఆవేశంగా చెప్పింది వర్షిణి. మీకు అర్థం కావట్లేదు వర్షిణి గారు, ఇందాక మీరు స్పృహ తప్పినప్పుడు డాక్టర్ వచ్చి చెక్ చేసి కూడా ఓవర్ స్ట్రెస్, సరిపడినంత నిద్ర లేకపోవటం, సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్లే మీరు వీక్ అయ్యారని చెప్పారు. కాబట్టి దయచేసి ఆలోచనలు తగ్గించండి. ఒక్క నిమిషం, ఇప్పుడు మీరేమన్నారు? నేను స్పృహలో లేనప్పుడు ఇక్కడికి డాక్టర్ వచ్చారా? నన్ను టెస్ట్ చేశారా? అంటే నేను ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయిందా అంది వర్షిణి కంగారుగా. మీరు ప్రెగ్నెంట్ అన్న విషయం ఎలా తెలుస్తుంది వర్షిణి గారు? డాక్టర్ చెప్పనే లేదు కదా. మీరు ఫిజికల్గా మెంటల్గా చాలా వీక్గా ఉన్నారని మాత్రమే చెప్పారు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన వర్షిణి, అదెలా సాధ్యం? డాక్టర్ వచ్చి చెకప్ చేస్తే నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది కదా. మీరేమైనా మేనేజ్ చేశారా? ఇంట్లో చెప్పొద్దని డాక్టర్కి చెప్పారా? లేదు వర్షిణి గారు, మీరు అడుగుతూ ఉంటే నాకు కూడా అనుమానం వస్తోంది. డాక్టర్ మీ ప్రెగ్నెన్సీ విషయం ఎందుకు మాట్లాడలేదు అంటూ అనుమానం మొదలైంది అతనిలో కూడా. మీరు చెప్తూ ఉంటే నాకు అనుమానంగానే ఉంది వర్షిణి గారు. డాక్టర్ మీరు ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో ఎందుకు చెప్పలేదు అన్నాడు మళ్ళీ దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ అదే ఆలోచనతో బుర్ర వేడెక్కినట్లుగా తల పట్టుకుని.
ఆ డాక్టర్ మీకు ముందుగా తెలుసా అండి అని అడిగింది వర్షిణి సందేహంగా. అయ్యో వర్షిణి గారు, నాకెందుకండి డాక్టర్ తెలియదు? తను మా ఫ్యామిలీ డాక్టర్, పైగా మా ఫ్యామిలీకి వెల్ విషర్ ఫ్రెండ్ కూడా అంటూ చెప్పాడు అతను. అది అలా చెప్పండి, ఆమె మీ ఫ్యామిలీ డాక్టర్ కాబట్టి విషయం బయటకు చెప్పకపోయి ఉంటారు. తనకు మీ పెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో తెలుసా అని అడిగింది వర్షిణి ఆతృతగా. తెలియదండి, అసలు నాకు పెళ్ళైన విషయం, అలాగే మీరు నా భార్య అన్న విషయం కూడా తనకు తెలియదు. పైగా అను మిమ్మల్ని ఈరోజు నా భార్యగా చూసి ఆశ్చర్యపోయింది కూడా. ఉండండి వర్షిణి గారు, వెంటనే అనుకి ఫోన్ చేసి విషయం కనుక్కుంటాను. మీరు ప్రెగ్నెంట్ అన్న విషయం తను ఎందుకు ఎవరికీ ఇంట్లో చెప్పలేదో తెలుసుకోవాలి కదా అంటూ స్పీడ్గా తన ఫోన్ బయటకు తీశాడు. వద్దు, ఫోన్ చేయొద్దండి, అనవసరంగా విషయాన్ని పెద్దది చేసుకోవద్దు. తను బయటకు చెప్పలేదు అంటే ఖచ్చితంగా కారణం ఆమెనే మీకు ఏదో ఒక సమయంలో చెప్తారు అనిపిస్తోంది. ఏ కారణం లేకుండా తను ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టరు కదా. అయినా ఇప్పుడు అదేం పెద్ద విషయం కాదు. ఏదేమైనా ఇంట్లో నా ప్రెగ్నెన్సీ విషయం తెలియలేదు, అది చాలు, ఈ రోజుకి ప్రాబ్లం సాల్వ్ అయినట్లే అంటూ కూల్ అయింది వర్షిణి. సరే వర్షిణి గారు, అది విడిచిపెట్టేయండి, ముందు మీరు తయారవ్వండి, వెంటనే మనం హాస్పిటల్కి వెళ్దాం అన్న అతని మాటలకు ఆశ్చర్యపోయింది వర్షిణి. ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకండి, నేను బాగానే ఉన్నాను కదా అన్న వర్షిణి పక్క చూసి, ముందు మీ కండిషన్తో పాటు బేబీ కండిషన్ కూడా తెలుసుకోవాలి కదా. అయినా నేను చాలా తప్పు చేశాను, ఇప్పటి వరకు మిమ్మల్ని ఒక్కసారి కూడా డాక్టర్ దగ్గర కూడా తీసుకుని వెళ్ళలేదు, పదండి వెళ్దాం. ఇప్పుడు అదేం వద్దండి, నాకు బాగానే ఉంది, అనీజీగా ఉంటే నేనే చెప్తాను కదా అంది వర్షిణి. ప్రెగ్నెన్సీ టైంలో అనీజీగానే ఉంటే డాక్టర్కి చూపించుకోవాలి అని ఉండదు కదండి, మంత్లీ చెకప్స్ ఉండాలి, బేబీ గ్రోత్ ఎలా ఉందో తెలుసుకోవాలి, హార్ట్ బీట్ స్టార్ట్ అయిందో లేదో తెలుసుకోవాలి. కాబట్టి మనం మస్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి వర్షిణి గారు అంటూ పట్టుబట్టాడు అతను. అయ్యో, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరం లేదండి, ఇంకెప్పుడైనా వెళ్దాం. ప్రస్తుతానికి నా మనసేం బాలేదు, కాస్త రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుంది అనిపిస్తోంది అంటూ కాస్త ఇబ్బందిగా అంది వర్షిణి. సరే వర్షిణి గారు, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, అనవసరమైన విషయాల గురించి భయపడుతూ ఆలోచన మాత్రం చేయకండి. Everything will be okay. ప్రస్తుతం మీకు మీ ఆరోగ్యంతో పాటు మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. అది గుర్తుపెట్టుకుని ప్రశాంతంగా ఉండడానికి, హ్యాపీగా రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించండి అన్నాడు అతను నవ్వుతూ.
అలా నెమ్మదిగా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది వర్షిణి. వర్షిణి నిద్రలోకి జారుకున్న తరువాత కాసేపు ఆమె దగ్గరే ఉండి తరువాత బయటకు వచ్చిన అతను స్వరూప్ వర్షిణితో ప్రవర్తించిన తీరు గురించి ఆలోచిస్తూ, అసలు ఏమైంది స్వరూప్కి, ఎందుకు ఇంత వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడు? తను ఎంతగానో ప్రేమించే వర్షిణి గారితో ఇలా హార్ష్గా బిహేవ్ చేయటానికి తన ఆలోచన ఏంటో కూడా అర్థం కావటం లేదు. రోజు రోజుకి తను ఎందుకు అంత వైలెంట్గా తయారవుతున్నాడు? ఛా, ఇప్పుడేం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఒక పక్క వర్షిణి గారిని స్వరూప్తో కలపడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటే స్వరూప్ తనకి తానుగా వర్షిణి గారి మనసుకి దూరం అవుతున్నాడు. అసలు స్వరూప్ని ఎలా కలవాలో ఎలా ఒప్పించాలో కూడా అర్థం కావటం లేదు. ఇంతకీ అను ఎందుకు వర్షిణి గారిని చెక్ చేసి ప్రెగ్నెంట్ అనే విషయం చెప్పలేదు? ఇంట్లో గొడవ అవుతుంది అని ఊరుకున్నదా? ఇంతలో వర్షిణి కండిషన్ ఎలా ఉందో చూసేందుకు శిశిర వచ్చింది. శిశిరను చూస్తూనే తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన అతను, అమ్మా ఏంటి ఇలా వచ్చావు అంటూ అడిగాడు. నీ గురించి అయితే కాదు, నా కోడల్ని ఎలా ఉందో చూడటానికని వచ్చాను అంది శిశిర కాస్త ముభావంగా. ప్రెజెంట్ బాగానే ఉందమ్మా, ఇప్పుడే నిద్రపోయారు. ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోతున్న శిశిర చేయి పట్టుకుని ఆపి, నా మీద కోపం వచ్చిందా అమ్మా? ఇందాక ఫోన్లో నీతో అంత గట్టిగా మాట్లాడినందుకు రియల్లీ సారీ అమ్మా, నన్ను క్షమించు. నువ్వు కోపం అయితే మాత్రం నేను అస్సలు భరించలేను. నీపై కోపం అయ్యేందుకు నాకేం హక్కు ఉందని నన్ను విడిచిపెట్టు, వెళ్ళాలి అంది శిశిర. ప్లీజ్ అమ్మా, అలా మాట్లాడొద్దు. అప్పటికే వర్షిణి గారి కండిషన్ అస్సలు బాలేదు. దాని గురించే ఆలోచిస్తున్న సమయంలో సరిగ్గా నువ్వు ఫోన్ చేశావు. నీకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో తెలియక కొంచెం హార్ష్గా మాట్లాడాను అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు అతను. అవునులే, నేను చదువురాని మొద్దును కదా, ఎవరు ఏం మాట్లాడినా అర్థం చేసుకోలేను. అందుకే ఎవరికి వారే నన్ను పూచిక పుల్లలా తీసిపారేస్తున్నారు అంటూ బాధపడింది శిశిర. వెంటనే శిశిరని గట్టిగా పట్టుకుని, I'm really sorry అమ్మా, నువ్వే నా రోల్ మోడల్వి, బెస్ట్ అనలిస్ట్వి కూడా. నీకు చెప్పకుండా నేనెప్పుడూ ఏ పని చేయలేదు. నీకు తప్ప నా జీవితంలో ఎవరికీ ఇంపార్టెన్స్ కూడా లేదు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. బాగానే అర్థం చేసుకున్నానురా. మాటల వరకు అందరికీ అమ్మంటే ఇష్టమే, చేతలకు వచ్చేసరికి అమ్మ విలువ ఏంటో అర్థమయ్యేలా చేస్తున్నారు అంటూ కొంచెం కటువుగా మాట్లాడింది శిశిర. అలా మాట్లాడొద్దమ్మా, నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నాను కదా, కానీ నిన్ను తక్కువ చేసే అంత ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. సరే, నా గురించి పక్కన పెట్టు, మీ నాన్నగారి గురించి ఏమనుకుంటున్నావు?
నీకు పిచ్చి పిచ్చిగా ఉందా? అతనితో నీ ప్రవర్తన ఎంత కఠినంగా ఉంటుందో అర్థమవుతోందా? అయినా ఈరోజు కంపెనీలో అంత ముఖ్యమైన మీటింగ్ ఉంది అని తెలిసి కూడా ఇంటికి ఎందుకు రావచ్చావు? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పెళ్ళిళ్ళు అందరికీ అవుతాయి. అలా అని పెళ్ళయ్యాక తన వారందరినీ బాధ పెట్టాలని, పని మానుకుని భార్యతో ఇంట్లోనే కూర్చోవాలని లేదు కదా. అయినా మీ నాన్నగారికి నువ్వు చేసిన పని నచ్చలేదు. అటువంటప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉండాలిరా? ఆయనను మెప్పించేలా ఉండాలి. వర్షిణిని నీ భార్యగా మీ నాన్నగారు ఒప్పుకునేలా ఉండాలి. అంతేకాని నువ్వు మాత్రం రోజుకొక గొడవ పడుతూ అతనికి మనసుకి ఇబ్బంది పెడుతూ ఇంకా దూరం అవ్వటానికి ప్రయత్నిస్తున్నావు. ఇలా అయితే వర్షిణి ఎలా హ్యాపీగా ఉండగలదు అనుకుంటున్నావు? ఈ ఇంట్లో వర్షిణి సంతోషంగా ఉండాలంటే అది మీ నాన్నగారు ఒప్పుకుంటేనే అన్న విషయం మర్చిపోకు అంటూ సీరియస్ అయింది శిశిర. అమ్మా, అది వర్షిణి గారి కోసం గిఫ్ట్ కొందామని. కొనరా, తప్పులేదు. నీ భార్యకు నువ్వు ఏదైనా కొనే హక్కు నీకుంది. ప్రేమగా ఆమెతో సమయం గడిపేందుకు కూడా నీకు బాధ్యత ఉంది, కాదు అనను. కానీ అది ఆఫీస్లో అవసరమైన పని వదులుకొని రావాల్సినంత గొప్ప విషయం అయితే కాదు కదా. ఈరోజు ఆఫీసులో మీ నాన్నగారు ఎంత అవమానపడి ఉంటారో కనీసం ఆలోచించావా? పని చూసుకుని సాయంత్రం వచ్చి కూడా ఆ పని నువ్వు చెయ్యొచ్చు. కానీ నువ్వు అలా ఆలోచించలేకపోతున్నావు. అది ముమ్మాటికి నీ తప్పే అంటూ చెప్పింది శిశిర. నిజమే అమ్మా, నేను తప్పు చేశాను. మీటింగ్ కోసం మర్చిపోయాను. ఆఫీస్ పని అయిపోయింది కదా అని ఇంటికి వచ్చేశాను. సరే, ఇంటికి వచ్చిన వాడివి కనీసం ఇంట్లో ఇంతమంది ఉన్నా ఒక్క మాటైనా చెప్పాలని అనిపించలేదా? నీ పాటికి నువ్వు నీ భార్యను తీసుకుని బయటకు వెళ్ళిపోయావు. మీ నాన్నగారు ఫోన్ చేస్తే ఏం సమాధానం చెప్పాలి? నువ్వు ఇంటికి రాలేదు అన్నాను. తీరా చూస్తే నీ భార్యను తీసుకుని నువ్వు బజార్లోకి వెళ్ళావు. మీ నాన్నగారి దగ్గర నేనే కావాలని తప్పు చేసినట్లయింది. అతని కోపం నాకేం కొత్త కాదు, కానీ దానివల్ల నీ భవిష్యత్తు ఏమవుతుందో అని భయంగా ఉంది, కంగారుగా ఉంది అంటూ బాధపడింది శిశిర. నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చేయను. రియల్లీ I'm sorry అమ్మా అంటూ శిశిరను గట్టిగా హత్తుకున్నాడు అతను. ఈ క్షమాపణలు నాకు కాదు, మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి చెప్పు. వీలైతే మీ నాన్నగారిని ఒప్పించు. ఎలా ఒప్పిస్తావు, ఏం చెప్తావో నీ ఇష్టం. తన కోపం తగ్గేలా చూస్తే నీకే కాదు వర్షినికి కూడా మంచిది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది శిశిర. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా.
ఏంటి ఎపిసోడ్ అయిపోయిందని వెళ్ళిపోతున్నారా? అలా విని వెళ్ళిపోకుండా చిన్న కామెంట్, రేటింగ్ ఇవ్వటం వల్ల నాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి లింక్ షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మీతో పాటు నేను. Have a great day. ఇప్పటి వరకు బాయ్. మీ నివేదిత ఆదిత్య.